హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో శ్రీరామనవమి సందర్భంగా పానకాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 4 ఇలాచీలని, ఒక 10 మిరియాలని తీసుకుంటున్నాను. అంటే మనం బెల్లం క్వాంటిటీ ఎంత తీసుకుంటామో దాన్ని చూసుకొని ఇక్కడ మనం మిరియాలని తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే ఘాటు వస్తుంది కాబట్టి ఇక్కడ చూసుకొని మిరియాలని యాడ్ చేసుకోవాలి. అండ్ ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఇలాచీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లంని ముందుగానే దంచి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను కృష్ణ తులసిని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ఆకులన్నీ కలెక్ట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆకులను వరకే తీసుకొని వేసుకుంటున్నానండి. ఒక 10-12 ఆకులని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా ఆకులన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో తులసి వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది కాబట్టి కృష్ణ తులసిని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదండి. జస్ట్ బెల్లం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పానకాన్ని మనం ఏదైనా ఒక బౌల్, అంటే దేవుడికి ఏదైతే మనము పెట్టదలుచుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ పానకాన్ని యాడ్ చేసుకోవాలి. మనం పానకాన్ని చిక్కగా తయారు చేసుకున్నాం కాబట్టి చూసుకొని ఎంత పలచగా కావాలో అన్ని నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఇది ఫిల్టర్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఇలాచి ఇవన్నీ అడ్డం వస్తున్నాయంటే ఫిల్టర్ చేసుకొని ఈ పానకాన్ని తీసుకోవచ్చు. తర్వాత వడపప్పును కూడా శుభ్రంగా 3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళని వంపేసి మళ్ళీ నీళ్ళని యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టినట్టయితే పెసరపప్పు శుభ్రంగా నానిపోతుంది. అంతే అండి, Sri Rama Navami special panakam vadapappu అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.